రైల్వే శాఖలో అనేక సంస్కరణలు తీసుకొచ్చామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. చర్లపల్లి టెర్మినల్ నిర్మాణంతో సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్లపై ఒత్తిడి తగ్గుతుందన్నారు. చర్లపల్లి ప్యాసింజర్ టెర్మినల్ ప్రారంభోత్సవంలో ఆయన మాట్లాడారు. శంషాబాద్ ఎయిర్పోర్టును తలదన్నేలా సికింద్రాబాద్ టెర్మినల్ను తీర్చిదిద్దుతున్నట్లుగా చెప్పుకొచ్చారు. దానికి అప్రోచ్ రోడ్డు నిర్మాణం అవసరముందన్నారు. చర్లపల్లికి స్టేషన్కు వేగంగా అప్రోచ్ రోడ్డును నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
అసలు పండుగ ముందుంది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మరి సుమారు మరి చాలా పెద్ద ఎత్తున పదమూడు వందల పైగా రైల్వే స్టేషన్స్ కొత్త మోడల్గా డెవలప్ చేస్తూ ఉన్నాం. మన సికింద్రాబాద్ రైల్వే స్టేషను చాలా అద్భుతంగా రాబోతూ ఉంది. ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలతో ఈ సికింద్రాబాద్ స్టేషన్ వస్తుంది. మూడు వందల యాభై కోట్ల రూపాయలతో నాంపల్లి రైల్వే స్టేషన్. స్వయంగా ప్రధానమంత్రి గారు సికింద్రాబాద్ స్టేషన్కి వచ్చి ఆ యొక్క నూతన రైల్వే స్టేషన్కు భూమి పూజ చేశారు. నాంపల్లి రైల్వే స్టేషన్ కూడా ప్రధానమంత్రి గారు స్వయంగా వర్చువల్గా ఆయననే దానికి భూమి పూజ చేయడం జరిగింది. ఈ రకంగా ఈ యొక్క మన తెలంగాణలో మొత్తం అమృత్ భారత్ కింద నలభై రైల్వే స్టేషన్స్ ఆధునీకరిస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా ఎవరు అడగలే, అయినప్పటికీ కూడా మోడీ గారితో మాట్లాడిన తర్వాత కొమరవెల్లి రైల్వే స్టేషను కట్టడం కోసము కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. కొమరవెల్లిలో.